హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, జాక్ మిషన్ అయితే తీసుకున్నానండి ఎఫ్ ఫైవ్. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకోవాలి తీసుకోవాలని. మిషన్ అయితే వచ్చేసింది, ఇంకా తీసేసుకున్నాను. త్రీ డేస్ ఫోర్ డేస్ అయిందండి నేను ఆర్డర్ పెట్టుకొని. ఈరోజు వచ్చి అయితే ఫిట్టింగ్ చేసి ఇచ్చిపోయారు. ఇంకా చేసి ఇచ్చిన తర్వాత మా దగ్గర ఈరోజు ఏంటంటే నైట్ మొత్తం కరెంట్ లేదు, పొద్దున కూడా కరెంట్ లేదు. వాళ్ళు మిషన్ ఫిట్టింగ్ చేసే టైంకి కరెంట్ ఉంది, చూయించారు, కుట్టి చూయించి వెళ్ళారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే ఫస్ట్ ఫస్ట్ కదా ఇంకా ఎవరి బ్లౌజో కుట్టడం ఎందుకని చెప్పేసి నా బ్లౌజే కుట్టుకుందామని చెప్పేసి కటింగ్ చేసి పెట్టుకున్నాను. ముందే కుడదామని చెప్పేసి స్టార్ట్ చేశానండి. సగం బ్లౌజ్ అయితే అయిపోయింది, ఇంకా పవర్ అయితే పోయింది. ఇంకా దాన్ని తీసి పక్కన పెట్టేశాను. ఇంకా కరెంట్ ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉన్నాను. ఇంకా కరెంట్ అయితే రాలేదండి సిక్స్ సెవెన్ వరకు. సెవెన్కి వచ్చింది. సెవెన్కి బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. చూడండి ఇక్కడ ఇలా దారాలు పెట్టుకోవడానికి అంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ నాలాగా చిన్న మిషన్ మీదే కుడుతూ ఇన్ని రోజుల నుంచి ఇబ్బంది పడుతూ ఉండుంటారు కదా, అలాంటి వాళ్ళకి మనసులో ఉంటుంది ఎప్పుడో ఒకప్పుడు పెద్ద మిషన్ తీసుకోవాలి నేను కూడా అని. నేను ఎప్పటి నుంచో అనుకున్నాను, తీసేసుకున్నాను. ఇంకా చూడండి, అయితే కొంచెం మనకు అలవాటు ఉండదు కదా, మామూలు మోటార్ అయితే మనం వాడుంటాం, కానీ ఇక్కడ అలవాటు అంటే మోటార్ అయితే తొక్కుతామండి. కానీ ఇది చూస్తున్నారు కదా, టెన్షన్ టెన్షన్ పైకి లేపాలంటే ఇక్కడ సైడ్ వైపునుంది. మనం ఇలా టెన్షన్ పైకి లేపాలనుకున్నప్పుడు ఇలా అంటే పైకి లేస్తుంది అనమాట. కుట్టు టైటు లూజ్ చేసుకోవడానికి, ఇది వచ్చేసి రఫ్ ఇవ్వడానికి. మనం మామూలుగా మోటార్ వేసి కుట్టిన మామూలు మిషన్స్కి అయితే వెనకాల టెన్షన్ లేపి ఆడిస్తాం కదా, ఇది కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. ఈరోజే కదా మిషన్ వచ్చింది, ఇంకా ప్రాక్టీస్ అయితే కావాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద ఇది ఉంది కదా, దీన్ని ఇలా అంటే కూడా టెన్షన్ లేస్తుంది అనమాట. కొంచెం ఈ మూడు మూమెంట్లు మనకు అర్థమైపోతే ఈజీగానే స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. ఈ పిడేలు ఉంది కదా, దీన్ని కూడా వాడడం రావాలన్నమాట. ఇలా ముందుకు తొక్కాలి, చూస్తున్నారు కదా, అలా నేను ఇప్పుడు ఇలా ఇలా ఆడిచ్చాను కదా, అలా తొక్కాలన్నమాట. కొంచెం ప్రాక్టీస్ అయ్యే వరకేనండి ఇబ్బంది, లేకపోతే చాలా సూపర్ ఫాస్ట్గా ఉంది. రోజు స్టిచ్చింగ్ వేసే చేసేవాళ్ళు ఖచ్చితంగా తీసుకోవచ్చు. అసలు కుట్ కుట్టాలనిపించని వాళ్ళు కూడా ఈ మిషన్ మీద కుడితే ఇంకొక బ్లౌజ్ ఎక్స్ట్రాగా కుడతారనమాట, అలా ఉంది. కాకపోతే మనకు కొంచెం ప్రాక్టీస్ అయ్యేంత వరకే కొంచెం ఇబ్బంది, తర్వాత చాలా ఈజీగా ఉండేటట్టుంది. నేను ఫస్ట్ డేనే ఒక చిన్న క్లాత్ మీద నాలుగైదు కుట్లు వేసి బ్లౌజ్ అయితే పెట్టేశానండి. నాకు బాగానే వస్తుంది. కాకపోతే రఫ్ ఆడిచ్చే దగ్గర కొంచెం సైడ్ వైపున కదా కొంచెం అలవాటు పడే వరకు కొద్దిగా ఇబ్బందిగా ఉందంతే, మిగతాదంతా ఓకే. చాలా బాగుంది మిషన్ అయితే. చూడండి, నేను అమౌంట్ పే చేసి వచ్చినప్పుడు నేను ఫైవ్ డేస్ అయిందండి పే చేసి, అప్పటికి ట్వంటీ త్రీ థౌజండ్ అండి. ఇప్పుడంట వన్ థౌజండ్ పెరిగిందంట ఈ machine rate, twenty four thousand అయిందంట. అబ్బాయి ఫిట్ చేయడానికి వచ్చినప్పుడు చెప్పారు, మీరు ఆ రోజు అమౌంట్ ఇచ్చి మంచి పని చేశారంటే వన్ వన్ థౌజండ్ అయితే పెరిగిపోయింది, ఇప్పుడు అంటే పెరిగేది ఇంకా మీకు వన్ థౌజండ్ ఎక్స్ట్రా అయ్యేదని చెప్పాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నందరికీ thank you so much.